పింఛన్ తీసుకున్నావు అమ్మ ఈ నెల?
పింఛని వచ్చున్నాను.
పింఛన్ కోసం వచ్చున్నావు.
ఆ
ఎంత దూరం నుంచి వస్తున్నావు? ఎంత దూరం నుంచి వస్తున్నావు?
ఏ దూరం బాబు, అక్కడక్కడ కూకొని.
కూకొని నడుచుకుంటా చాలా కష్టం మీద వచ్చినావు అన్నట్టు.
ఎవరు లేరు.
ఆ, మరి ప్రతి నెల ఇంత ముందు కంటే ఇంటి దగ్గరకే వచ్చేస్తుండే కదా.
ఇంటికాడ ఇచ్చాడు వాళ్ళందరూ, ఇంటికాడ ఇచ్చాడు.
ఆ, మరి ఇక ఈ నెల నుంచి మూడు నెలల వరకల్లా ఇక్కడ ఇక్కడికే వచ్చి తీసుకోవాలట మరి.
ఎవరు రారా? కొన్ని అనుమో ఎన్నమో మరి ఎవరు బోలు లేవే కొడుకు కొమ్మ ఎవరు తీసుకురాలి బాబు. అక్కడ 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 కూకొని వచ్చాను.
ఉమ్. జగన్ జగన్ అన్న ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఇంటికే వచ్చి ఇచ్చేటోళ్ళు కదా.
అదే మాకు పెస్తున్నాడు బాబు, జగనే మాకు పెస్తున్నాడు. ఆ కొడుకు కోడలు లేదు అడిగే.
ఉమ్. మరి chandrababu నాయుడు ఆపున్నాడు ఇదంతా, మరి ఆయన కోటేస్తావా వచ్చే ఎలక్షన్లలో?
మరి తర్వాత ఏమమ్మా ఎవరికి వేస్తే ఇస్తాం బాబు, మరి ఇప్పుడు ఇస్తున్నాడు అన్నాము. మరి chandrababu నాయుడు గారు అందరూ వేసి మరి నాన్నయినా
మరి ఆయన ప్రభుత్వం వస్తే ఇది ఉండకపోతుండొచ్చు. మరి మీకు ఓకేనా?
పింఛన్లు ఉండవా?
ఆ ఉండే అంట. అంటే ఇక్కడికి వచ్చి తీసుకోవాలి.
పింఛను ఇక్కడికి వచ్చి తీసుకోవాలా?
ఉమ్. మీరు తీసుకున్నారా పెన్షన్?
లేదు బాబు, ఇదో వచ్చినాము, ఇక్కడికి రమ్మంటే వచ్చినాము.
ఉమ్. ఎంత దూరం నుంచి వస్తున్నావు?
మాది చాలా దూరం బాబు, నీలకంఠ సీదని ఆ కొసకి
పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చున్నావు?
వచ్చి వచ్చి అరగంట అయింది
ఉమ్. ఆరున్నరకు వచ్చున్నావు.
వచ్చి కూపోయింది నేను.
ఆహా. సరే, మరి ఇది ఇది బాగుందా, ఇంత ముందుకు ఇది బాగుందా?
మరి ఇంతకుముందు ఇంటికాడికి తెచ్చి ఇచ్చేళ్ళు, ఆమె ఎక్కడికి వెళ్ళేళ్ళం కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బేగరా సత్యవాళ్ళ కంటే ఇప్పుడు వచ్చాము.
ఉమ్.
బాగా.
నడిచి వస్తాడికే సరే మా కాలు మాకేం కాలు వస్తున్నాయా, ఏడు చేస్తాము
ఉమ్. మరి ఇది ఇది మూడు నెలలు ఉంటదంట ఇట్లనే. ఇది మరి ఇంత కష్టం తప్పదా మీరు? మరి మీరు మూడు నెలలు.
మరి ఏడు చేస్తాము.
మరి ఇది chandrababu నాయుడు గారు ఆపేసి ఉన్నాడు, మరి ఆయన ఓటేస్తారా వచ్చే ఎలక్షన్లల్లా?
అందరు ఎవరికి వేస్తే వాళ్ళకే వేసేస్తాము. నువ్వు మాకేటి.
సరే,
పెన్షన్ ఇస్తున్నారు బాబు.
ఎప్పుడు ఇంటికి వచ్చేసారా ఈ నెల?
ఇంటికొచ్చి అప్పుడు ఇచ్చేళ్ళు, ఇప్పుడు రావడం
ఎంత దూరం నుంచి వస్తున్నావు నువ్వు?
అక్కడ
ఎ- తెల్లారి ఎన్ని గంటలకు వచ్చున్నావు ఇక్కడికి?
ఇక్కడ ఇప్పుడు వస్తున్నాం బాబు, వస్తున్నాం.
ఇప్పుడే వస్తున్నావు. ఉమ్, మరి పెన్షన్లు ఇంత ముందుకు ఇంటికి వచ్చేట ఇచ్చేటోళ్ళు కదా, ఇప్పుడేమో నడుచుకుంటూ రావాలి.
అప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చేళ్ళు,
ఆ ఈ మూడు నెలలు ఇట్లే ఉండబోతుందంట. మరి మంచిదేనా ఇది ఇట్లా ఉండడం వల్ల?
ఇక్కడికి రావాలి మూడు నెలలు.
మూడు నెలలు రావాలట.
అక్కడక్కడ కూకొని వస్తున్నాను. కాలు ఒకటి నొప్పి, నడలేక నడలేక వస్తున్నాను.
ఉమ్. నడవలేక నడవలేక వస్తాం.
ఒక్కదాన్నే ఉన్నాను, ఎవరు లేరు, ఏం చెయ్యాలి?
ఉమ్. మరి ఈ ఈ పరిస్థితి కారణమైన వాళ్ళకి ఓటేస్తావా వచ్చే వచ్చే ఎలక్షన్ లో? ఈ పరిస్థితి కారణమైన వాళ్ళకి ఓటేస్తావా వచ్చే ఎలక్షన్ లో?
వస్తే వేస్తాం బాబు, ఓట్లు వేయకండి మన అమ్మా చేస్తాను.
ఉమ్. జగన్ జగన్ ప్రభుత్వం ఉంటే ఇది పరిస్థితి ఉండదు. మరి ఎవరికి ఓటు వేస్తావు నువ్వు?
బాబు, ఎవరికైనా చేస్తాను, బాగా కాదు, ఎవరికో చెప్తాను, చేసేస్తాను.
Please subscribe Dot News.